మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనములు. ఈరోజు మీ అందరికీ ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని నేను తెలియజేయాలనుకుంటున్నాను. అసలు దేవుణ్ణి ఎలా ఆరాధించాలి, అసలు దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలి, ఈ రెండు విషయాలు ప్రతి ఒక్కరు కూడా బాగా గుర్తించుకోవాలి. దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలి? దేవుణ్ణి మనందరం ఎందుకు ఆరాధించాలంటే మనందరం కూడా నిత్య జీవానికి ప్రవేశించాలని, లేదా పరలోక రాజ్యానికి మనందరం ప్రవేశించాలని మనం దేవుణ్ణి నమ్ముకోవాలి. మరి ఈ విషయాన్ని నేటి క్రైస్తవులందరూ కూడా తెలుసుకున్నారంటే లేదు. మరి నేటున్న క్రైస్తవ సమాజంలో విశ్వాసులందరూ కూడా మరి దేవుణ్ణి ఎందుకు నమ్ముకుంటున్నారు, నిత్య జీవం కొరకు నమ్ముకుంటున్నారంటే లేదని చెప్పాలి. ఎందుకంటే చాలామంది కూడా ఈ రోజుల్లో నేను గత కొన్ని నెలల నుంచి సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ చూస్తున్నాను. స్వస్థతల పేరుతో, అభిషేకాల పేరుతో, దీవెనల పేరుతో కొన్ని పెద్ద పెద్ద సభలు నిర్వహిస్తున్నారండి. ఇక్కడ బాధపడవలసిన విషయం ఏంటంటే ఆ యొక్క సభలు కూడా ఎంతోమంది క్రైస్తవ విశ్వాసులు తండోపతండాలుగా వేలాది మంది, లక్షలాది మంది ఆ సభలకు హాజరవుతున్నారు. నిజంగా ఆ సభల్లో అక్కడున్న సేవకులు దేవుని వాక్యం బోధిస్తున్నారంటే లేదు. వాళ్ళు అక్కడ దేవుని వాక్యం ఏది కూడా బోధించరు. కేవలం ఏదో ఒక వ్యక్తి పేరు చెప్పి ఏ సురేషో నరేషో ఎక్కడున్నావు లే నుంచో అంటాడు, అతను నుంచుంటాడు. నీ కష్టాలు ఉన్నాయా, బాధలు ఉన్నాయా అని చెప్తాడు. లేదా రెడ్ చున్నీ వేసుకున్న సిస్టర్ ఎక్కడున్నావు, వైట్ చున్నీ వేసుకున్న సిస్టర్ ఎక్కడున్నావు అని చెప్తాడు. అక్కడ దేవుని వాక్యం అనేది ఏమీ చెప్పరు. మరి వీళ్ళందరూ ఎందుకు వాళ్ళని అంత గుడ్డిగా నమ్ముతున్నారు, వాళ్ళని అంత గుడ్డిగా ఎందుకు వెంబడిస్తున్నారంటే నాకు ఇప్పటికీ అర్థం కాదు. కానీ నాకు చిన్న విషయం అయితే అర్థమైందండి. వీళ్ళందరినీ స్వస్థతల పేరుతో, అభిషేకాల పేరుతో సువార్తికులుగా చలామణవుతున్న వారందరినీ ఆరాధించే వాళ్ళని ఫాలోవర్స్ అందరూ కూడా ఎవరు కూడా నాకు తెలిసి బైబిల్ని చదివి ఉండరండి. నిజంగా వారిని వెంబడించే విశ్వాసులు అందరూ కూడా బైబిల్ని చదివి ఉంటే వారిని వెంబడించరు. అసలు నిజంగా దేవుని వాక్యం ఏమని బోధిస్తుంది, దేవుణ్ణి ఎందుకు నమ్ముకోవాలి, అసలు దేవుడు మనకు ఏది బోధించాడు అనేది ఎవరు చెప్పట్లేదు. నిజంగా మనం దేవుణ్ణి ఎందుకు నమ్ముకోవాలి? నిత్య జీవం కొరకు నమ్ముకోవాలి. అక్కడ నిత్య జీవం గురించిన బోధలు ఏమన్నా చేస్తున్నారంటే ఏమీ చేయట్లేదు. కేవలం మానవ సంబంధమైన, భూ సంబంధమైన అవసరాల కొరకు మాత్రమే అక్కడ బోధ అనేది సాగుతుంది. అక్కడున్న సేవకులు కూడా కేవలం మీకు ఏమన్నా అనారోగ్య సమస్యలు ఉన్నాయా, మీకేమన్నా పిల్లలు పుట్టడం లేదా, మీకేమన్నా కుటుంబ సమస్యలు ఉన్నాయా, కుటుంబ కలహాలు ఉన్నాయా, ఆస్తి వివాదాలు ఉన్నాయా, వ్యాపారాల్లో నష్టాలు ఉన్నాయా అని చెప్పి ఒక అడ్వర్టైజ్మెంట్, ఒక ప్రచారాలు చేస్తే ఒక జ్యోతిష్యంలాగా ఈ క్రైస్తవ్యాన్ని మార్చేశారండి. ఈ రోజుల్లో చాలామంది ఇంటర్నేషనల్ స్పీకర్స్గా పేరు పొందిన పెద్ద పెద్ద బోధకులు కూడా ఇటువంటి బోధ అనేది చేయటం లేదు. క్రైస్తవ్యం రోజు రోజుకు కూడా చాలా చిత్ర విచిత్రంగా మారిపోతుంది. దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు కూడా అసలు దేవుణ్ణి మనం ఎందుకు నమ్ముకోవాలి, ఎందుకు ఆరాధించాలి అనే విషయం కూడా ఎవరికి తెలియటం లేదు. మనం దేవుణ్ణి ఎందుకు నమ్ముకోవాలి? మనం నిత్య జీవానికి వెళ్ళడానికి నమ్ముకోవాలి. మరి నిత్య జీవానికి వెళ్ళాలంటే మనం ఏం చేయాలి? మనకున్న అర్హతలు ఏంటి? దేవుని గ్రంథం మనకేమని బోధిస్తుంది? దేవుడు మనకేమని సెలవిచ్చాడు అనేది ఎవరు చెప్పడం లేదు. ఈ భూలోకంలో ఉన్న ఒక ఉద్యోగానికే కొన్ని అర్హతలు అనేది ఆ ఉద్యోగాన్ని ప్రకటించిన యాజమాన్యం అనేది తెలియజేస్తుంది. డిగ్రీ అనో, పీజీ అనో, ఇంటర్ అనో, 10th అనో కొన్ని క్వాలిఫికేషన్స్ ఇస్తుంది. నీకు ఏ క్వాలిఫికేషన్ రాకపోతే ఎవరు కూడా నీకు ఉద్యోగం అనేది ఇయ్యరు. మరి అటువంటి విలువైన దేవుని రాజ్యానికి, పరలోక రాజ్యానికి నువ్వు చేరాలంటే నీకున్న క్వాలిఫికేషన్స్ ఏంటి, నీకున్న అర్హతలేంటి అనేది ఎవరైనా బోధిస్తున్నారా? మనందరం నిత్య జీవానికి వెళ్ళాలంటే కొన్ని అర్హతలు ఉన్నాయి. ఈ అర్హతలన్నీ మనం సాధించినప్పుడే మనందరం కూడా దేవుని రాజ్యానికి వెళ్తాము, దేవుని రాజ్యానికి ప్రవేశిస్తామని ఈ రోజుల్లో ఎంతమంది చెప్తున్నారండి? ఎవరు చెప్పటం లేదు. కేవలం భూ సంబంధమైన విషయాల గురించి మాత్రమే నేటి క్రైస్తవ సమాజంలో బోధలు అనేవి సాగుతున్నాయి. దయచేసి మీరెవరు కూడా భూ సంబంధమైన అవసరాల కోసం దేవుణ్ణి నమ్ముకోవద్దు. మనకేంటంటే కేవలం నిత్య జీవం కోసం మనం దేవుణ్ణి నమ్ముకోవాలి. మరి మనం పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే మనకున్న అర్హతలు ఏంటంటే బైబిల్ చదవండి. బైబిల్ గ్రంథంలో దేవుడు మన కొరకు కొన్ని ఆజ్ఞలు రాయించాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, అబద్ధ సాక్ష్యాలు పలకవద్దు, మితంగా ఉండు, అన్ని విషయాల్లో కూడా మితంగా ఉండాలని, పేదలకు సహాయం చేయాలని, విధవరాలకి సహాయం చేయాలని, మన చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరితో కూడా మనం ప్రేమతోనూ సాత్వికంతోనూ ఉండాలని, ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించగలగాలని, మన శత్రువుని కూడా మనం ప్రేమించాలని బైబిల్ వాక్యం మనకు సెలవిస్తుంది. ఎప్పుడైతే మనం ఇవన్నీ ఫాలో అవుతామో, వీటన్నిటిని మనం అనుసరిస్తామో, అప్పుడు మాత్రమే మనం దేవుని రాజ్యానికి ప్రవేశిస్తాం. అంతేగాని లోక సంబంధమైన అవసరతల కోసం కాదండి. అలానే దేవుడు దీవించడా, ఆశీర్వదించడంటే 100% దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఎప్పుడంటే మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని ఎప్పుడైతే మనం వెతుకుతామో అప్పుడు మాత్రమే దేవుడు మనల్ని బహుగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు.
మనం ప్రార్థించక మునిపే మన అక్కర్లన్నీ దేవుడికి తెలుసండి. దేవుడికి తెలియదండి. ఈ విశ్వంలో మనం ఏది ఆలోచించినా, ఏది మాట్లాడుకున్నా, మనం ఏం చేసినా ప్రతి ఒక్కటి కూడా దేవుడు పైనుంచి చూస్తూనే ఉంటాడు. మరి మనకున్న అవసరతలు, మనకున్న అవసరాలు దేవుడికి తెలీదా? 100% తెలుసు. కానీ దేవుడు ఏంటంటే ఫస్ట్ మనం ఆయన పని చేయాలి. ఆయన పని చేసినప్పుడే మనకు ఆయన నుంచి దీవెనలు, ఆశీర్వాదాలు వస్తాయి. ఈ లోకంలో మనం ఏదైనా ఒక పని చేస్తేనే కదండి కూలి వచ్చేది, ఏదైనా ఒక ఉద్యోగం చేస్తేనే కదా మనకు జీతం వచ్చేది. నువ్వు ఏ పని చేయకుండా నాకు శాలరీ కావాలి, కూలి కావాలంటే ఎవరైనా ఇస్తారా? ఎవరు ఇయ్యరు. ఈ లాజిక్ తెలిసిన నువ్వు దేవుని పని ఏమీ చేయకుండా, దేవుని ఆజ్ఞలను పాటించకుండా, వాక్యానుసారంగా జీవించకుండా నాకు అది కావాలి ఇది కావాలంటే దేవుడు ఇచ్చేస్తాడా? ఇవ్వడు. కానీ ప్రస్తుతం జరిగే బోధలన్నీ కూడా ఇలాగ ఉన్నాయి. కానీ ఈ వాక్యం చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను ప్రేమతో తెలియజేసేది ఏంటంటే, మీరు అందరూ కూడా ఫస్ట్ భూ సంబంధమైన అవసరాల కోసం దేవుణ్ణి నమ్ముకోవద్దు. ఆ విధంగా వ్యర్థంగా దేవుణ్ణి ఆరాధించవద్దు. ఫస్ట్ మన అందరం కూడా దేవుని రాజ్యంలోకి ప్రవేశించాలి. దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే క్రైస్తవులైన ప్రతి ఒక్కడు కూడా శ్రమలు అనుభవించాలి. శ్రమలు అనుభవించినప్పుడే మనం దేవుని రాజ్యంలోకి ప్రవేశిస్తాం. అంతేగాని అన్ని దీవెనలు, అన్ని ఆశీర్వాదాలు ఉండవండి. దీవెనలు ఉంటాయి, ఆశీర్వాదాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి, అనేకమైన దుఃఖాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం ఫేస్ చేయాలి, తట్టుకోవాలి, ఓర్పుతో నిలబడాలి. యోబు గారి జీవిత చరిత్ర చూసుకోండి. ఎన్ని కష్టాలండి, ఎన్ని కష్టాలు. తనకున్న ఆస్తి మొత్తం పోయింది, అనారోగ్యం, బిడ్డలు తన కళ్ళెదుటే తనకున్న పిల్లలు మొత్తం చచ్చిపోతారండి. భార్య కూడా దూషించిద్ది యోబు గారిని, ఇంకెందుకు నీవు దేవుణ్ణి దూషించు అని కూడా యోబు గారిని ఎన్నో మాటలనేది. కానీ ఆయనకున్న భక్తిని కానీ విశ్వాసాన్ని కోల్పోలే ఎన్ని శ్రమలు వచ్చినా. కానీ ఈ రోజుల్లో సేవకులు చేసే బోధ ఎక్కడ కూడా వీటి గురించి చెప్పటం లేదు. మనం క్రైస్తవుడైన ప్రతి ఒక్కడు కూడా శ్రమలు అనుభవించాలని, ఎన్నో బాధలు పడాలని, అన్ని పడినప్పుడు మనం దేవుని రాజ్యంలోకి ప్రవేశిస్తామని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోకూడదని, దేవుణ్ణి దూషించకూడదని, దేవుని యందు మనం మూర్ఖంగా ఉండకూడదని, దేవుని మీద విశ్వాసం ఉండాలని, అవిశ్వాసులుగా మనం ఉండకూడదని, మనకి దేవుని ఎలా వస్తాయో అలాగే శ్రమలు కూడా వస్తాయని మనం చెప్పాలి. కాలాలు ఎలా ఉన్నాయి? వర్షాకాలం, శీతాకాలం, వేసవికాలం ఎలా ఉన్నాయి? అలాగే మనకి సంతోషం వస్తుంది, దుఃఖం వస్తుంది, శ్రమ వస్తుంది, బాధ వస్తుంది, ఆనందం వస్తుంది. అలాగే ఇవన్నీ ఉంటాయి ఈ రోజుల్లో. కానీ ఆ బోధలు కేవలం మా వద్దకు రండి, మీకు రోగాలు తగ్గుతాయి, మా వద్దకు రండి, మీకు పిల్లలు పుడతారు, మా వద్దకు రండి, మీ యొక్క వ్యాపారాలు బాగుపడతాయని ఈ రోజుల్లో క్రైస్తవంలో ఈ బోధలు ఎక్కువైపోయాయి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏది నిజమైన బోధో, ఏది అబద్ధమైన బోధో మీరు తెలుసుకోవాలంటే మీరు ఫస్ట్ బైబిల్ని బాగా ధ్యానించండి. ఎప్పుడైతే మీరు బైబిల్ని బాగా ధ్యానిస్తారో, పరిపూర్ణమైన జ్ఞానాన్ని ఎప్పుడైతే మీరు సంపాదిస్తారో, అప్పుడు ఈ లోకంలో ఎవరు వాక్యానుసారంగా బోధిస్తున్నారు, ఎవరు వాక్యానికి విరుద్ధంగా బోధలు చేస్తున్నారు అనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి బైబిల్కి వ్యతిరేకంగా బోధలు చేసేవారిని ఎంత పెద్ద సేవకుడైనా సరే దయచేసి మీరు అనుసరించొద్దు. ఈ రోజులో క్రైస్తవ్యం ఒక వ్యాపారం అయిపోయింది, ఒక బిజినెస్ చేసేసారు. దేవుణ్ణి వ్యర్థంగా ఆరాధిస్తున్నారు. మనం ఆరాధించే దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. ఓకేనా? మనం ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో, ఆయన ఆజ్ఞలను ఎప్పుడైతే మనం పాటిస్తామో, మనకు అప్పుడు దీర్ఘాయుష్ని దేవుడు ఇస్తానంటున్నాడు. మనకి దీర్ఘాయుష్ కావాలంటే మనం ఏం చేయాలి? ఎక్కడికో పరిగెత్తకూడదు, ఎక్కడో అరటికాయల కోసం, నూనె కోసం, కచ్చీపుల కోసం ఎంపర్లాడకూడదు. మనకి దీర్ఘాయుష్ కావాలన్నా, మంచి ఆరోగ్యం కావాలన్నా, ఎముకలకు మంచి సత్తువ కావాలన్నా ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఆయన మాటలను వెంబడించాలి, ఆయన ఆజ్ఞలకు లోబడాలి, ఆయన ఆజ్ఞానుసారంగా మనం జీవించాలి. ఎప్పుడైతే వాక్యానుసారంగా జీవిస్తామో ప్రతి ఒక్కటి కూడా దేవుడు మీకు ప్రసాదిస్తాడు. అంతేగాని మనుషులు చెప్పే మాటల కోసం, అంతేగాని క్రైస్తవ్యాన్ని బోధన వ్యాపారం చేసిన బోధకుల వైపు దయచేసి మీరు ఎవరు కూడా వెళ్ళొద్దని మీ అందరికీ ప్రేమతో తెలియజేస్తున్నాను. అదేవిధంగా కొంతమంది ఇన్స్టాగ్రామ్లో యువత యువకులు దేవుని పాటలకు, క్రైస్తవ పాటలకు వాళ్ళు డ్యాన్సులు వేయటం, హావభావాలు, పిచ్చ పిచ్చ చేష్టలు, డ్యాన్సులతో దేవుని పాటలను వాళ్ళు చాలా చాలా చెడుగా చిత్రీకరిస్తున్నారు. దయచేసి కూడా మీరు సోషల్ మీడియాలో ఫేమస్ అవటం కోసం దేవుని పాటలను ఉపయోగించుకుని చెడ్డ చెడ్డ డ్యాన్సులు, పిచ్చ పిచ్చ హావభావాలు, బాడీ లాంగ్వేజ్తో దేవునికి దయచేసి చెడ్డ పేరు తీసుకురావద్దు. మీరందరూ కూడా మనం ఆరాధించే దేవుడు పరిశుద్ధుడు, యథార్థవంతుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా ఆయన ఆరాధించాలి. కాబట్టి అటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా భయభక్తులు కలిగి యథార్థంగా దేవుని వాక్యానుసారంగా ఆరాధించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రేమతో తెలియజేస్తున్నాను.